స్వాగతం. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పాల మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విషాద ఘటన చోటు చేసుకుంది. నార్పాల మండల కేంద్రంలోని బేల్దార్ కాలనీకి చెందిన కుళాయప్ప ఈ రోజు ఉదయం 3 గంటల ప్రాంతంలో వాంతులు, విరోచనాల సమస్యతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చికిత్స కోసం వచ్చారు. ఆ సమయంలో ఉన్న డ్యూటీ నర్స్ భర్త ఒక ఇంజెక్షన్ వేసి తగిన మందులను ఇచ్చి ఇంటికి పంపించారు. మరలా తనకు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని ఉదయం 5 గంటల 20 నిమిషాలకు ఆసుపత్రి వద్దకు మరలా వచ్చాడు. నర్సు భర్త ఆ రోగిని బీపీని చెక్ చేస్తుండగా హఠాన్మరణం చెందాడు. చనిపోయిన కుళాయప్పకు భార్య, ఇద్దరు కుమార్తెలున్నారు. వాస్తవానికి నర్సు భర్త ఆసుపత్రి యొక్క వాచ్మెన్ గా విధులు నిర్వహిస్తుంటాడు. వాచ్మెన్ వేసిన ఇంజెక్షన్ వికటించడం వలనే నా భర్త చనిపోయాడని తన బంధువులతో కలిసి ఆసుపత్రి యందు ఆందోళన చేశారు. ఈ ఆందోళనకు ఎంఆర్పీఎస్ నాయకుడు పుల్లప్ప, సిపిఐ పార్టీ నాయకులు బాధితులు మద్దతు తెలుపుతూ కూడా సత్వరమే బాధితుల కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
10 గంటలకు వచ్చి పెట్టించుకోండి. అదే మాట.
నేను వచ్చి అక్కడ పెట్టినా కొట్టేస్తాను. హాస్పిటల్ బయట చనిపోయినట్టు రాసుకున్నారు వాళ్ళు. హాస్పిటల్ బయట చనిపోయినట్టు రాసుకున్నారు. సంతకాలు పెట్టంటారు నేను రాకనే.
మేము రాకనే సంతకాలు పెట్టండి అంటారు.
బయటకు పంపాను.
సంతకాలు పెట్టు.
అందుకున్నా.
సార్, పేషెంట్ వాళ్ళ ఆవేదన ఏమంటే ఇక్కడ డ్యూటీలో ఉన్న ఆమె కాకుండా వేరే వాళ్ళు ఒక వాచ్మెన్ అని ఆయన సూదేశాడని చెప్పి చెప్తున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ప్రజలకి.
మీరు చెప్పండి సార్, మీ వాయిస్ మీరు ఇవ్వండి.
అలాంటివి జరగకుండా చూసుకుంటాము అనేసి అది ఎంక్వైరీ చేస్తాము ఇప్పుడు.
ఓకే.
ఎవరు ఉంటున్నారు నైట్ ఏంటి అని. మనకు ఒక స్టాఫ్ నర్స్ ఉంటారు, ఒక వాచ్మ్యాన్ ఉంటారు, కానీ మూడో వ్యక్తి ఉండే అవకాశం ఉండదు. అలాంటివి ఏమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోబడతారు.
గురించి వాళ్ళు ఒకవేళ అట్లా ఏదైనా వాచ్మెన్తో కానీ ఇంకొకరితో కానీ ఇంజక్షన్లు కానీ అట్లాంటివి ఏమేమో నర్సే వేసిందని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవమో కనుక్కుంటాము. అట్లా ఏదన్నా పునరావృతమై అట్లా ఈయన బాధ్యుడని తెలిస్తే కనుక ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాము. ఇక మీదట కూడా డాక్టర్ గారు కూడా చెప్పి ఉన్నాము, ఖచ్చితంగా నైట్ అవైలబుల్ టెక్నికల్ స్టాఫ్ ఏదైనా కానీ ఇంజక్షన్ కానీ ఒకవేళ ఎమర్జెన్సీ అయితే కనుక ఏమన్నా ఇది చేయడానికి కూడా ట్రీట్మెంట్ చేయడానికి అర్హుడైన వ్యక్తినే పెట్టమని చెప్పినాము. ఖచ్చితంగా ఇక మీదట అటువంటి వాళ్ళనే మేము ఖచ్చితంగా నైట్ అవైలబుల్ ఉండేటట్లా చూస్తామని చెప్పి డాక్టర్ గారు కూడా అందరి ముందర హామీ ఇవ్వడం జరిగింది.